హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు, శుభాలు. దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు. ప్రార్థనా దినం, ఉపవాస దినం, శుక్రవారం ఆరాధన. దేవుని కలిసి ఆరాధిద్దాం. పాటల ద్వారా ఆరాధన ప్రారంభించుకుందాం. దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ప్రార్థన వినడి
పావనుడా,
ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరమున నిన్ను ప్రణుతించెదము, పరమున నిన్ను ప్రణుతించెదము. పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమ దేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోడ్చి, పరమ దేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోడ్చి, శిరమును వంచి సరిగను వేడిన, శిరమును వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. దిన దినము చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దిన దినము చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా, దీనుడవయ్యు దిట్టముగా కొండను, దీనుడవయ్యు దిట్టముగా కొండను, చేసిన ప్రార్థన నేర్పుమయా, ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు
నేర్పుమయా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొక పాట ద్వారా దేవుని మహిమపరుద్దాం. స్వరమెత్తి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. నలిగితివి వేసారితివి, నలిగితివి వేసారితివి, నాకై
ప్రాణమునిచ్చితివి, నీ ప్రాణమునిచ్చితివి.
నాకై ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. బండలాంటిది
నాను మొండి హృదయం,
ఎండిపోయిన పాప
నాదు జీవితం,
బండలాంటిది
నాదు మొండి హృదయం,
ఎండిపోయిన పాప
నాదు జీవితం,
మార్చితివి నీ స్వాస్థ్యముగా, మార్చితివి నీ స్వాస్థ్యముగా. ఇచ్చినావు
మెత్తనైన హృదయం,
ఇచ్చినావు
మెత్తనైన క్రొత్త హృదయం.
ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. కన్న తల్లిదండ్రులు నన్ను విడచినను, ఈ లోకము నన్ను వెలివేసిన, కన్న తల్లిదండ్రులు నన్ను విడచినను, ఈ లోకము నన్ను
వెలివేసిన,
మరువలేదు నన్ను విడువలేదు, మరువలేదు నన్ను విడువలేదు. ప్రేమతో పిలచిన నాదుడవు, ప్రేమతో పిలచిన నాదుడవు, ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. వ్యాధి బాధలందు నేను కృంగి ఉండగా ఆదరించెనే నీ వాక్యమే నన్ను. వ్యాధి బాధలందు నేను
కృంగి ఉండగా
ఆదరించెనే నీ వాక్యము నన్ను. స్వస్థపరచెను నీ హస్తము నన్ను. స్వస్థపరచెను నీ హస్తము నన్ను. ప్రేమతో
పిలచిన నాదుడవు,
ప్రేమతో
నిలచిన నాదుడవు,
ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చేతులు చెప్దాం. ఆమేన్. దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్న మాటలు పరిశుద్ధ గ్రంథం నూతన నిబంధన గ్రంథం యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం. రెవరెండ్ జి పెర్సిస్ విక్టర్ పాస్టర్ గారు చదివి వినిపిస్తారు. చదువుతుండగా నోట్తో మనపూర్వకంగా మనసులో ఉచ్చరిద్దాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. నూతన నిబంధన గ్రంథం. దేవుడు ప్రార్థనా పూర్వకమైన అంశము, ప్రార్థనా సమయము. మనము దేవుని వాక్యాన్ని ప్రార్థనల గురించి చూస్తున్న అంశంలో యాకోబు పత్రిక నుంచి మరొకసారి ఐదవ అధ్యాయం పదహారవ వచనం.
నేటి ధ్యానం నిమిత్తము ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం. The scripture portion is from James fifth chapter sixteenth verse. మీ పా మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకొకరు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన మన కింద మనకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయునుగాక. ఆమేన్.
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 తలలోంచి కళ్ళు మూసుకుందాం. పల్లవి వచనం పాట పాడుతుండగా దేవుని వాక్యము, దేవుని సన్నిధి మనల్ని తాకినట్లు, వాక్యము విన్నది గ్రహించి అది జీవంగా మలచబడినట్లు, జీవంగా మలచబడ్డ అర్హత కలిగిన సమర్పణగా మనల్ని మనం దేవునికి వాక్యం జీవంగా ముద్రింపబడు రీతిగా సమర్పించుకుందాం. హృదయ దేవుని సన్నిధి జీవం కలిగిన దేవుని మాటల చేత నింపబడుటకు సహాయం చేయి ప్రభువా. అలా దేవుణ్ణి సమీపిద్దాం. తలొంచి కళ్ళు మూసుకుందాం. పల్లవి వచనం ఏకీభవిద్దాం. దేవుడు చేసిన మేళ్ళని బట్టి గడిచిన దైవ సన్నిధి నుంచి దైవ సన్నిధి వరకు దేవుని కృప, కాపుదల, క్షేమము అందును బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా.
ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో
నశింపచేయుమయా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. బలహీన సమయములో నీ
బలము ప్రసాదించుము.
బలహీన సమయములో నీ
బలము ప్రసాదించుము.
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా.
ప్రవహింపచేయుమయా.
తండ్రి వందనాలు, స్తుతులు, స్తోత్రము.
స్తోత్రం, కృతజ్ఞత,
మీరు చేసిన ప్రతి మేలుని బట్టి వందనాలు, మీరు చూపిన కృపను బట్టి వందనాలు. కృపచేత తరతరాలు నాయన తండ్రి, సంవత్సరాలు నాయన, దినదినాలు ప్రభువా, మాసములు నాయన, గడియలు మీరు నాయన మమ్మను క్షేమము చేత కొనసాగింపజేస్తున్నందుకు వందనాలు ప్రభువా. మా ఎడల మీరు కృప చూపుతున్నందుకు వందనాలు. దర్శించి దీవించి ఆశీర్వదిస్తున్న దేవుడు అయినందుకు వందనాలు.
స్తోత్రం, హల్లెలూయా.
మీ దాసుని మీ సిలువ చాటున మరుగుపరుచుకొని మీ నోటి బూరగా వాడుకుంటున్నందుకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం,
మీ దాసుని క్షేమం చేత నింపు దేవుడు అయినందుకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం.
వాక్యం విత్తబడుచుండగా దుష్టుని క్రియలను లయపరచమని కోరుచున్నాను ప్రభువా.
Yes, Lord. Lord, ఆత్మ చేత
నీ కృపలో భద్రపరచండి. వాక్యము యొక్క నాయనా తండ్రి, జుంటి తేనె కంటే తీయనైన నీ వాక్యము జీవాహారం.
స్తోత్రం, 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 స్తోత్రం,
నీ వాక్యము ప్రభువా తండ్రి భుజించే యోగ్యత మాలో ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభువా.
స్తోత్రం,
నాయన మేమే కాదు ప్రభువా తండ్రి, నీ వాక్యము కొరకు ఆకలి దప్పులు కలిగి ఎదురు చూసిన ప్రతి ఒక్క బిడ్డకు దాన్ని మేము పంచుకోగలిగే యోగ్యతను కూడా దయచేయమని కోరుతూ సమస్తము మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం. శ్రేష్టమైన మాట దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్న మాటలు స్వస్థత ఒకటి, రెండవది ఒప్పుకోలు. ఫస్ట్ ఒప్పుకోలు, తర్వాత స్వస్థత. కనుక ఈ రెండు ఎలా వస్తాయి, ఏం ఒప్పుకోవాలి అన్న మాట మనం గాన గమనిస్తే గాన యాకోబు పత్రిక పదహారవ వచ్చి ఐదు పదహారులో తెలియచేస్తున్నాడు. ఒప్పుకోలు, ఏం ఒప్పుకోవాలి? మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత నొందునట్లు ఒకని కొరకు ఒకడు, ఒకనితో ఒకడు, ఒకని కొరకు ఒకడు. ఇక్కడ గమనిస్తే ఇది చాలా ప్రాముఖ్యమైన అంశము స్వస్థత. దేవునికి చాలా ప్రాముఖ్యమైనది ఆ అంశము పాపములు ఒప్పుకొనుట. కనుక శరీరానికి చాలా ప్రాముఖ్యమైనది స్వస్థత. ఈ రెండు ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్నాయి. మూడవ అంశం ఏంటి అంటే నీతిమంతుని విజ్ఞాపన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఇక్కడ మనం గాన గమనిస్తే గాన దేవుని వాక్యము మన హృదయాల్లో జీవంగా ముద్రింపబడటం. కనుక అలా జీవంగా ముద్రింపబడటానికి కావలసినది ఏంటిది అంటే ఒకని కొరకు ఒకడు, ఒకటి ఒకని కొరకు ఒకడు, ఒకనితో ఒకడు. గమనించాలి. ఇక్కడ పరిశుద్ధపరచబడాలి అంటే స్వస్థత అన్నది మనం నాన్న గమనిస్తే శరీర స్వస్థత, ఆత్మ స్వస్థత. ఆత్మ స్వస్థత అనేది మనం గాన గమనిస్తే శరీర స్వస్థతను కలగచేస్తుంది. చాలా మటుకు మనము దాన్ని అంతగా గమనించకుండా ఓవర్లుక్ చేయడం చేస్తాం. ఏంటిది అంటే ఒకరితో ఒకడు మనము ఆ ఒప్పుకోవాల్సినటివి పాపములు అని రాయబడి ఉన్నాయి. ఇక్కడ ఆజ్ఞాతిక్రమము పాపము. మనం చాలా మటుకు ఒప్పుకోవాలి అంటే సారీ చెప్పు, సారీ చెప్పు అంటాం. సారీ అని అంటే క్షమించు అన్నది ఒప్పుకోవడం కాదు. చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుని సన్నిధిలో దేవునికి విరోధమైనది ఇక్కడ మనము దేవునితో సఖ్యత, దేవుణ్ణి మహిమపరిచే జీవితం, దేవుని కొరకు. అందుకనే అక్కడ ఒక మాట రాయబడి ఉంది, నీతి మంతుని విజ్ఞాపన అన్నాడు. స్వస్థత ఏది కలుగ చేస్తుంది అంటే నీతి మంతుని విజ్ఞాపన స్వస్థత కలుగ చేస్తుంది. మనఃపూర్వకమైన విజ్ఞాపన పాప క్షమాపణను కలుగ చేస్తుంది. చాలా జాగ్రత్తగా మనము గమనించాలి. ఈ బహు బలము గలదై ఉండును అంటున్నాడు. ఎప్పుడు అంటే ఒకని పాపములు ఒకడు ఒప్పుకొని దేవుని క్షమాపణలో మనము నీతిమంతులుగా తీర్చబడటం. అందుకనే దేవుని వాక్యము మాట చెప్తుంది, నీతిమంతుడు ఒక్కడును లేడు. అంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు, వాళ్ళు చేస్తున్న పనులలో ఒప్పుకోలు అనే పని లేకపోవటం, ఒప్పుకోవడం లేకపోవటం. రెండోది ఏంటంటే ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోలేనంత బిజీగా ఉండటం. అందుకనే చాలా మటుకు ప్రార్థన అన్నది పరిస్థితులను తల్లకిందులుగా మార్చేది. అందుకే వారు ప్రార్థన చేయుచుండగా సంకెళ్ళు విడిపోయెను, చెరసాల బద్దలాయెను, పునాది కంపించెను అని రాయబడి ఉంది.
వారి యొక్క స్తుతి అలాంటిది, వారి యొక్క ప్రార్థన అలాంటిది, బలమైంది. దాన్ని నీతిమంతుని విజ్ఞాపనగా చెప్పుకోవచ్చు, దాన్ని మనఃపూర్వకమైన విజ్ఞాపనగా చెప్పుకోవచ్చు, బహు బలమైనదిగా ఉంటున్న విజ్ఞాపనగా కూడా చెప్పుకోవచ్చు. అలా తీర్చబడాలి. అందుకనే ఈ రెండు అంశాలు చాలా ప్రాముఖ్యమైనది. ఒకనికొకడు అన్నది ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడు క్షమింపబడటానికి దేవుని దృష్టిలో ఒక అవకాశం అనేది ఏర్పడుతుంది. అప్పుడు విజ్ఞాపన అన్నది యాక్సెప్టబుల్, అంటే అది అంగీకరించబడుతూ ఉంది. రెండోది ఏంటిది అంటే అస్వస్థత అన్నది, స్వస్థత అన్నది చాలా మనం ఇక్కడ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కానీ గమనిస్తే, స్వస్థత పొందునట్లు అంటే ఒకవేళ అస్వస్థత ఉంటే, ఈ అధ్యాయంలో ప్రార్థన అంశాలు చాలా ఉన్నాయి. దేవుడు సంఘంతో మాట్లాడుతున్న మాటలు చాలా విషయాలు ఉన్నాయి. కానీ ప్రార్థన అంశానికి సంబంధించిన మాట ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయడు అంటున్నాడు. మనం చాలా మటుకు ఇక్కడ మీరు స్వస్థత నొందునట్లు, స్వస్థత నొందునట్లు అంటే అస్వస్థత ఉంది, మా కొరకు ప్రార్థన చేయండి, స్వస్థత కొరకు ప్రార్థన చేయండి అన్న అంశము అధిగమించిన మాట ఇది ఇక్కడ రాయబడి ఉన్నది. మీరు స్వస్థత నొందునట్లు అంటే మీ పరిస్థితులలో అస్వస్థత అని కాదు, పరిస్థితులలో ఒక బలమైన జీవితాన్ని దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్చబడ స్వస్థత మనం గమనించాలి. అది ఎలాగా మనల్ని తీరుస్తుంది, తీర్చిదిద్దుతుంది అన్న మాట అంటే స్వస్థత నొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి. ఒకరి కొరకు ఒకరికి ప్రార్థన, ఒకరి కొరకు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు అక్కడ బలమైన కార్యాలు జరుగుతాయి. సంఘము ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది అంటే తమ సేవకుల కొరకు సంఘం ప్రార్థన చేస్తుంది. ఆ చెరపట్టబడ్డ బిడ్డలు వాళ్ళు చెరసాలలో ప్రార్థన చేస్తున్నారు, ఖైదులో ప్రార్థన చేస్తున్నారు, పరిస్థితులలో ప్రార్థన చేస్తున్నారు, గొప్ప కార్యాలు చేస్తున్నారు. ఎక్కడ అంటే వాళ్ళు ఒకరి కొరకు ఒకరు, సంఘము తమ సంఘస్థుల కొరకు అంటే తన సేవకుల కొరకు, సేవకులు సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నారు.
దేవుడు ఈ పత్రికల ద్వారా మనతో మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, వాళ్ళు ప్రార్థన యందు బహుబలంగా సంఘము వారి కొరకు, వారు సంఘం కొరకు బహు బలమైన విజ్ఞాపనలు చేస్తున్నారు. అందుకనే నీతిమంతుని విజ్ఞాపనగా తీర్చిదిద్దబడాలి. ఈ రాత్రికాలం వాక్యం ముగిస్తుండగా దేవుడు మనతో మాట్లాడాలి అన్న అంశము, మాట్లాడుతున్న అంశము ఏంటి అంటే, ఎలాంటి స్వస్థత మనకు కలగాలి. అనారోగ్యంలో ఆరోగ్యము అనే స్వస్థత ఎంత వాస్తవమో, మన జీవితాల్లో నార్మల్ లైఫ్కు నుంచి నీతిమంతుల లైఫ్లోనికి స్వస్థత నొందునట్లు. అందుకనే ఒకనికొకడు ఒప్పుకొనుడి, ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి, మీరు నీతిమంతులుగా తీర్చబడాలి. అలాంటి నీతిమంతులుగా తీర్చబడిన తరువాతనే మీ విజ్ఞాపన మనఃపూర్వకమైనది, బలమైనదిగా, దేవునికి మహిమకరమైనదిగా, గొప్ప కార్యాలు నెరవేర్చేదిగా ఉంటుంది. అలా నన్ను చేయి అన్న బిడ్డలు తల్లోంచి కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన, దైవాశీర్వాదము, ప్రభు నేర్పిన ప్రార్థన, సెలవు కీర్తనతో ఈ పరిశుద్ధ దైవ సన్నిధి ప్రార్థనా దినం, ఉపవాస దినం, దేవుని ఆరాధన ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయ ప్రేమ గొప్ప కనికరం గలనాయన, నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. నాతో మాతో మీరు మాట్లాడిన మాటలను బట్టి కృతజ్ఞతలు. నాయన మనపూర్వకమైన బహుబలమైందిగా నీతిమంతులుగా తీర్చబడ్డ విజ్ఞాపన చాలా బలమైంది, మనపూర్వకమైంది, ఉండే గొప్ప కార్యాలుగా తీర్చేది. కనుక దానికి కావలసిన నీతిమంతులుగా తీర్చబడగలిగిన ఒకనికొకడు ఒకనితో ఒకరు నాయన చేయగలిగిన పనులు నాయన మర్చిపోతుండగా క్షమించండి. నాయన ఒప్పుకొని విడిచిపెట్టు వాడు రక్షింపబడునని వాక్యం సెలవిస్తుంది. ఈ సన్నిధి అలాంటి నీతిమంతుని విజ్ఞాపనగా ప్రతి ప్రార్థన తీర్చబడినట్లు ప్రార్థనా పరులమని చెప్పుకుంటున్నప్పుడు ఒకనితో ఒకడు, ఒకని కొరకు ఒకరికి ఉన్న సందర్భం ఒకవేళ ఆయన మర్చిపోయి ఉంటే నీ సన్నిధి ఈ దినం ప్రభువా వారితో మీరు మాట్లాడుతున్న మాటలను బట్టి కృతజ్ఞత, మీరు చేసిన మేళ్ళను బట్టి కృతజ్ఞత. ఈ రాత్రికాలం మనపూర్వకమైన బలమైన నీతిమంతుని విజ్ఞాపనగా ప్రార్థనలు తీర్చిదిద్దబడటానికి సహాయం చేయండి. నా నోటి మాటలు మందరు హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. వాక్యం వింటున్న బిడ్డలను దర్శించండి. అస్వస్థ అనారోగ్యంతో ప్రభువా మీ సన్నిధి సమీపిస్తున్న బిడ్డలు శరీర స్వస్థత, ఆత్మీయ స్వస్థత, నాయన నీతిమంతులుగా తీర్చబడగలిగిన స్వస్థత కొరకు మీరు స్వస్థత నొందునట్లు అని సెలవిచ్చిన మాటను జ్ఞాపకం చేసుకొంచున్నాం. మీ సన్నిధి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయాన్ని తెరిచి నాయన స్వస్థత, నీతిమంతులుగా తీర్చబడు స్వస్థతగా నాయన మీరు అనుగ్రహించండి, దీవించండి, మీరే మహిమ పొందండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దర్శించండి. మీ అందు భయభక్తులు కలిగిన నామం మహిమపరుస్తున్న ప్రతి బిడ్డను దర్శించండి. నాయన యేసు రక్తం ప్రోక్షిస్తున్నాం, దయించి అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం. మీ బిడ్డల్ని మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి, కనికరపడండి, కృప చూపండి, ఆలోచన చెప్పండి, జ్ఞానం బోధించండి.
ఆత్మానుసారులుగా నాయన నీ సన్నిధి శరీరము ఆత్మను అనుసరించి నిన్ను మహిమపరచులాగున అలాంటి బలమైన విజ్ఞాపన, అంతటి నాయన బలమైన నాయన ఆత్మ నడిపింపులో నీ బిడ్డలను తీర్చిదిద్దండి ప్రభువా. వాక్యం అలా హృదయంలో జీవంగా ఫలించినట్టు సహాయం చేయండి. నాయన బిడ్డలను మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. ఆరోగ్యం, ఆయుష్, ఆత్మ నడిపింపు, వినయ విధేయతలు, భయభక్తులు, యెహోవాను గురించిన జ్ఞానం మీరు దయచేయండి. నాయనా నీ సన్నిధి, విద్య, ఉద్యోగం, లైఫ్ సెటిల్మెంట్, చేతి పని, కష్టార్థం నాయన క్షేమము, ఆశీర్వాదం నాయన నీ బిడ్డల అడుగులలో సమయం, తలంపు, ఆలోచన అంతట్లో రాకపోకలు, ప్రయాణాలు, డ్రైవింగ్, స్కూలు, విద్య, ఉద్యోగం, లైఫ్ సెటిల్మెంట్ ఆశీర్వదించి దీవించండి. సమకూడు మేలు జరిగించండి. పరీక్షలకు సిద్ధపడుతున్న బిడ్డల జ్ఞానం, జ్ఞాపక శక్తి, మంచి ఆరోగ్యం, బలం, పరీక్షల్లో గొప్ప విజయం దయచేయండి. నాయన సిద్ధపడుతు టెన్త్ క్లాస్ సిద్ధపడుతున్న బిడ్డలు, నాయన సిబిఎస్ఈ స్టేట్ రెండు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఇంటర్మీడియట్ సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. నీ సన్నిధి తోడుగా ఉంచండి. ఆయా కాంపిటీషన్ ఎగ్జామ్స్, ఉద్యోగం కొరకు ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను, వివాహం కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు, నాయన ఆర్థిక పరిస్థితులలో నువ్వు సహాయం చే ప్రభువా, నీవే మా దేవుడు అంటున్న బిడ్డలు, కన్నీళ్లు కారుతున్న బిడ్డలు, నీవే మాకు దిక్కు అంటున్న బిడ్డలు, ప్రతి బిడ్డను ఎత్తిపడుతున్నాం. నీ సన్నిధి తోడుగా ఉంచండి. నా అరచేతులలో నిన్ను చెక్కున్నాను, నీ తల్లి నీ తండ్రి మరచినా నేను నిన్ను మరవనన్న వాగ్దానం ఎత్తిపడుతున్నాం ప్రభువా. మీరు మమ్మల్ని మరవని దేవుడు, మీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. స్వస్థపరిచి, సంరక్షించి, శైవ సంఖ్యలో చేర్చి ఆయుష్ను అనుగ్రహించి మీ కృపలో అనుక్షణం అనుదినము నాయన జీవితం అంతా కొనసాగిస్తున్నాను. నీ కృపను బట్టి కృతజ్ఞతలు, స్తోత్రాలు. చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు. నాయన ప్రార్థనా దినం, ఉపవాస దినం, నీ సన్నిధిని బిడ్డలను దర్శించండి, దీవించి ఆశీర్వదించండి, సమకూడు మేలు జరిగించండి. చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు. తిరిగి ఇలాగ సమీపించి నిన్ను మహింపరచు పర్యంతం సంరక్షించి శైవ సంఖ్యలో చేర్చి విజయాలుగా ఆశీర్వదించి దీవించమని చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు చెప్దాం ఆమేన్. దైవాశీర్వాదం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకల ఆశీర్వాదం, ఐశ్వర్యం, సన్నిధి, సాహసం, తోడు నీడ కాపుదల దేవుని ఆశీర్వాదం, యెహోవా ఉన్నతమైన దేవుని ఆశీర్వాదం సదాకాలం తల్లోంచి దేవుని మహింపరచు ప్రతి బిడ్డకు తమ యొక్క జీవితాన్ని నీతి మంతులుగా తీర్చబడు స్వస్థతలో బలమైన మనపూర్వకమైన నాయన ఆ విజ్ఞాపనగా మార్చుకొని ప్రతి బిడ్డకు జీవితం దేవునికి మహిమార్థంగా వర్ధిల్ల చేసుకొని ప్రతి బిడ్డకు దేవుని ఆశీర్వాదం సదాకాలం తోడైండును గాక. ఆమేన్. చేతులు చేద్దాం ఆమేన్.
అవును.
ప్రభు నేర్పిన ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. నేడు మాకు కావాల్సిన అనుదిన ఆహారం మా దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణం క్షమించుము. మమ్మల్ని శోధనలో తెక్కి తప్పించుము. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవే నా తండ్రి. ఆమేన్. చేతులు చెప్దాం ఆమేన్.
సెలవు కీర్తనతో దైవ సన్నిధి ఈ ప్రార్థనా దిన ఉపవాస దిన ఆరాధన ముగించుకుందాం. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిష ఆశతో నమ్మియున్నాము, నీ సత్య వాగ్దత్తము ఈ మాయి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు పేరట అందరికీ వందనాలు. తిరిగి ఇలాగూ దేవుని సమీపించి మహిమపరచు పర్యంతం దైవ సన్నిధి ఏలును గాక. దేవుని సన్నిధి సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. రెవరెండ్ డాక్టర్ విక్టర్ పాల్ సేవ పక్షంగాను, AMMISHADDAI లైవ్ పక్షంగాను మీకందరికీ శుభాభివందనాలు. Praise the Lord. అందరికీ ప్రభు పేరట వందనాలు.